హే చంద్రచూడ మదనాత్మక శూలపాణే గిరీశ గిరిజాస మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళ భూతాధిప ప్రమథనాథ గిరీశ శాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. పరమేశ్వర కాశీ విశ్వనాథ భవావేద సారా సదా నిర్వికార భవావేద సారా సదా నిర్వికార జగాలెల్ల ప్రోవా ప్రభో నీవే కావా జగాలెల్ల ప్రోవా ప్రభో నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ.
హర హర మహాదేవ శంభో.
పరమేశ్వర కాశీ విశ్వనాథ సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు వీరే కాశీ విశ్వనాథ దయా సింధు వీరే నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో. హర హర మహదేవ శంభో శంభో.
ఓం నమ శివాయ. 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 నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. ఓం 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 నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
పరమేశ్వర దీనదయాళు ఓంకార జయ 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 మహే హర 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 శంభో. ఓంకార కర జయ జయ మహే హర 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 శంభో.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో.
ఆవ భావ నటన శృతి కౌశల గుణేవే. ఆవ భావ నటన శృతి కౌశల గుణేవే. నిర్వికార నిగమ గర్భ నిరంజన గవేరా. హరవోంకార కర జయ జయ మహే హర హర స్వర శంభో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో. పరమేశ్వర.
పార్వతీశ కైలాస నివాస గగన పురుష చర్మ ఫలఘోర.
ఓం నమ శివాయ.
పార్వతీశ కైలాస నివాస గగన చర్మాంబరధార నిర్వికార నిగమ గర్భ నిరన్ నగవేనా హర ఓంకార కర జయ జయ మగే హర కర కర శంభో హర కర కర శంభో హర కర శంభో. ఓం నమ శివాయ, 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 ఓం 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 నమ శివాయ. హర హర మహదేవ, హర హర మహదేవ, హర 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 మహదేవ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర శశిధర గంగాధర నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
హరిశ్చంద్ర, ఎంతకాలము ఎంతకాలము ముక్కు పట్టుకుని జపం ఆచరించదవయ్యా? అలయక రాయ అలయక గోపురములో అప్పుమాడయే. తలపము అప్పుమాడయే తలపము చేరువయ్యను గదా మాగడు పంచుర వంత ఏమిలో తలపము నా ప్రియ సమురాయ నా ప్రయాసము వృథాయగుతున్నది. వెళ్ళబెట్టుమా పెలుచన మారులంబు, వెళ్ళబెట్టుమా పెలుచన మారులంబు, ఎగవేయదలంచిన నేను పోయదో.
అయ్యా, ఎగవేయవలనన్న ఇన్ని కష్టములకేల యోడ్చితినయ్యా, ఇన్ని కష్టములకేల యోడ్చితి.
ఏమయ్యా? ఆహా,
తొందర పడకుమయ్యా, తొందర పడకుమయ్యా నక్షత్రేశ్వర.
సొమ్మెదాచిన వాడు నీవు తొందరపడకపోగా పుచ్చుకొనవలసిన మమ్ము కూడా తొందరపడకు తొందరపడకని ఎంత చక్కగా నీతులు చెప్పుచున్నావయ్యా. బాగు బాగు, అన్నిటికీ నీ కాళ్ళు సాగిన నీకేమ తొందరయ్యా. పుట్టడు అప్పు తోడా, పుట్టడు అప్పు తోడా తలమాగితివే. ఇంకొక పుట్టడైనా, ఇంకొక పుట్టడైనా నీ పుట్టమునుంగతుదయు. ప్రొద్దున నీ ముఖమంతయు చూచిన పుట్టదు వల్లము, మునిగిపోక ఇంకా దీపముండగా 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 నెట్టన చక్క పెట్టుకున్న నేరగబోయగురుండు వెళ్ళి.
అయ్యా, నిష్ఠురములాడకమయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠురపు మాటలాడకుమయ్యా.
ఏమయ్యా, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమాయన. ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా హరిశ్చంద్ర, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమాయన. నీ అడుగుకు 40 దినంబులు నేడుతో తీరుచున్నవే.
నేటితో నలుగు తిరుగులు కూడా తీరిపోయినవా?
ఇంతవరకు నీవు మాకిచ్చినది ఒక్క కాసైనా లేదు.
ఇప్పుడేమి చేయవద్దు స్వామి?
ఇంకా నీవిచ్చేదని మాకిట్లు నమ్మకమయ్యా. ఇప్పుడు మాత్రము ఏ లీలలో సవరింతు మారుణము, ఏ లీలలో సవరింతు మారుణము. కొంప కోడియో ఇంత కూడా లేదు, ఏ లీలలో సవరింతు మారుణము. ఏమిటి కంక సంపదవు పొమ్మి నీకు ఏనాటి బాకీలల్లనినా కొట్టువాడెవడు చిక్క మీకు మా చుట్టా చిక్క మీకు మా చుట్టా పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీదచ్చకి పోపగం సవరింతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలినయ్యా?
మరేమి కావలేను?
నిత్య స్థిరమైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదయ్యా.
సంభవింపగా ఎప్పటికి చేసినది ఏమైనా ఉన్నదా?
అయ్యా నక్షత్రేశ్వర, నా దీనదశ ఇంచుకైనా నువ్వు యోచింపుమయ్యా, నా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా.
అలాగైనా హరిశ్చంద్ర, అలాగైనా నేను యోచించేప్పటిది గట్టిగా వినమయ్యా.
అయ్యా, ఏమది స్వామి?
నీకా తండది అప్పు పెట్టినది రాజా, నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు. ఆమోని ఆమోని నిన్నే గైసాసి మగా తమిళ సొమ్మే కాని అద్దానికై నీ కన్ను గమ దుమ్ము తల్లి రాజ, అద్దానికై నీ కన్ను గమ దుమ్ము తల్లి ఇటమునే. రాజ సర్వస్వములు చేకొననాడు, రాజ సర్వస్వములు చేకొననాడు. ఇక ఏటి ఎప్పు,
అది తప్పయ్యా.
ఇక ఏటి ఎప్పు? ఆ ఏటి ఎప్పు నిజము రాజ నిజము చింతప చింతప ఇంతే కదా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.